ఎన్ఎస్ఎస్ సెల్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా కార్యక్రమం. మహాత్మా గాంధీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ ఆదేశాల మేరకు ఎన్ఎస్ఎస్ సెల్ మరియు పట్టణంలోని ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ university NSS coordinator doctor P Maddileti అధ్యక్షతన ఈరోజు నల్గొండ పట్టణంలోని బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్లో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బస్టాండ్లో మరియు రైల్వే స్టేషన్లో ప్లాస్టిక్ను తొలగించడంతో పాటు పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Regional Directorate Hyderabad youth officer Saida Naik పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో క్లీనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో పరిశుభ్రత పైన చైతన్యం తీసుకువచ్చి అనారోగ్యానికి గురి చేసే ఎన్నో వ్యాధులను అరికట్టవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్జీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్, బాలికల కళాశాల ప్రిన్సిపాల్ సుధారాణి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతి కళాశాల ప్రిన్సిపాల్ మరియు 300 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, 16 మంది ప్రోగ్రామ్ ఆఫీసర్లు పాల్గొన్నారు.